Hello hi viewers, ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా. చెప్పాను కదా మీకు ఫుల్ లాగ్ పెడతానని. చూడండి బాగుందా? ఇది welcome, ఇది welcome అంటే వచ్చే వాళ్ళకి welcome చెప్పడానికి అది. చూడండి డెకరేషన్ ఎలా ఉందో ఒక్కసారి ప్రిపరేషన్ అవుతుంది చూడండి. అమ్మ అది కలశం మీదకి జాకెట్ పీస్ మడత పెడుతున్నా. ఒకవేళ మీకు మీకు వచ్చే ఉంటుంది నాకు తెలుసు, కాకపోతే ఒక్కసారి చూసుకోండి ఎలా చేస్తున్నానో. చూడండి అమ్మవారికి ఆల్రెడీ అలంకరించేసాను, అది స్కిట్లో కొంచెం మిస్ అయింది. ఇది ఇది డెకరేషన్ బాగుందా? ఇవి కాయిన్స్ తోటి చేశారు, మా బాబు చేశాడు. ఇది బాగుందా చూడండి, చాలా వెరీ బ్యూటిఫుల్గా ఉంది కదా. చూడండి చూడండి దగ్గర జూమ్ చేయండి, జూమ్ చేసి చూడండి ఒక్కసారి. ఇది పైన డెకరేషన్. ఇది పోస్టర్ కొన్నా కానీ అది పెడదాం అనుకొని మీకు చూపించా కానీ పెట్టడానికి ఇంకా కరెక్ట్గా అనిపించలేదు. సింపుల్ వే సింపుల్గా చేసేసాను డెకరేషన్. చూడండి ఇది మా వారు చేశారు, నేను చేయలేదులేండి. అమ్మవారికి అయితే నేనే అలంకరించాను. చూడండి బాగుందా అమ్మవారు. ఫస్ట్ అమ్మవారిని పెట్టా, తర్వాత ఇంట్లో ఉన్న చిన్న ఫోటో పెట్టుకున్నా, నెక్స్ట్ కలశం. దీపాలు చూసారా, ఫస్ట్ లైన్ వైజ్గా లైన్ వైజ్గా పెద్దది చిన్నది ఇట్లా చూడండి. పూజ కూడా స్టార్ట్ అయ్యింది చూడండి. పూజ ఇప్పుడు ఇంకొక స్టార్ట్ అయింది చూడండి. నైవేద్యాలు దీపాలు చూడండి ఎలా ఉంది. ఒక నా వైభవలక్ష్మి నా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా ఉంది నాకు చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? మంచి చేసుకున్నానా? ఇందులో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, నేను కరెక్ట్గా చేశానా లేదో చెప్పండి. ఇక ముత్తైదువులు వచ్చేసారు, స్టార్ట్ అయ్యారు చూడండి. వీళ్ళందరికీ వాయినాలు ఇచ్చాను. ఇంకొక ఐదుగురు ఆరుగురు స్కిట్ అయ్యారు, అదే మిస్ అయ్యారు ఇందులో. చూడండి వీళ్ళందరికీ తాంబూలాలు కూడా ఇచ్చేసాను. చూడండి ఎలా ఉంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, please subscribe. Thanks for watching.